Praise the Lord. దేవుని నామంలో మీకు అందరికీ శుభములు కలుగును గాక. గత వాక్య భాగంలో మనం చదువుకున్నాం కదా, ఈ ఇజ్రాయేలీలు వాళ్ళకి మాంసం కావాలి అని సణిగినప్పుడు మరి యెహోవా దేవుడు ఏం చేశాడంటే 30 దినములు పూరేళ్లని రప్పించాడు. అవి తినిన తర్వాత వాళ్ళు ఎవరైతే ఈ మాంసాపేక్ష కలిగినారో వాళ్ళందరి మీద తెగులొచ్చి చనిపోయిన తర్వాత వీళ్ళు వాళ్ళని పాతి పెట్టేసి ఇజ్రాయేల్ అందరూ మోషే నాయకత్వంలో అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. తర్వాత సంఖ్యాకాండము 12వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుకున్నట్లయితే, మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకుని ఉండెను కనుక అతడు పెండ్లి చేసుకున్న ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోన్లు అతనికి విరోధంగా మాట్లాడిరి. వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించెనా, ఆయన మా చేత పలికింపలేదా అని చెప్పుకొనగా యెహోవా ఆ మాటలు వినెను. మరి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మోషే గారు ఏం చేశారంటే, ఒక కూషు దేశపు స్త్రీని ఆయన పెండ్లి చేసుకున్నప్పుడు ఆయన పెండ్లి చేసుకోవటము అహరోనికి కానీ మిర్యాముకి కానీ నచ్చలేదంట. వాళ్ళిద్దరు ఏం చేశారంటే సణగటం మొదలుపెట్టారు. ఆ మొదలుపెట్టినప్పుడు యెహోవా వాళ్ళ మాటలు విన్నాడంట. మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. Praise the lord. చూడండి, దేవుడు ఎంత మంచిగా చెప్తున్నారో మోషే గురించి. భూమి మీద ఉన్న అందరిలో ఓర్పు గలవాడంట, చాలా సాత్వికుడు, మంచి స్వభావం, మృదు స్వభావం కలిగిన వాడు. ఎందుకంటే మనం చదువుకున్నాం కదా అంతకుముందు, దాదాపు 6 లక్షల మంది ఇజ్రాయేలీని ఆయన నడిపించాడు. మరి ఒక హెడ్ పొజిషన్లో ఉండేవాళ్ళు, ఒక సుప్రీంగా ఉండేవాళ్ళు, వాళ్ళ కింద స్టాఫ్ని లీడ్ చేయటం అనేది కొంచెం కష్టమైన పని. ఎందుకంటే ఒక్కొక్కరు ఏం చేస్తుంటారంటే, మనము మన బాస్కి మనము దగ్గరవుదాము అని చెప్పి అవతల వాళ్ళు చాడీలు చెప్తుంటారు. మరి వాళ్ళందరినీ బ్యాలెన్స్ చేసుకుంటూ రావటమే ఒక సుపీరియర్గా ఒక బాస్కి, ఒక ఆఫీస్లో అనుకోండి, ఆ బాస్కి కొంచెము కష్టంగానే ఉంటుంది. వాళ్ళందరినీ మేనేజ్ చేయటము, వాళ్ళ మధ్య ఏ గొడవలు లేకుండా చూసుకోవడం, ఇవన్నీ ఉంటాయి. మరి 6 లక్షల మందిని మోషే గారు చేశారంటే ఎంత కష్టపడి ఉంటాడు కదా. ఎంత విసిగిచ్చారు వాళ్ళు. నీళ్ళ కోసం విసిగిచ్చారు, తిండి కోసం విసిగిచ్చారు, మాంసం కోసం విసిగిచ్చారు, ప్రతి విషయంలో. అలా కాకుండా, అది మాత్రమే కాకుండా మోషే గారు సీనాయి పర్వతంతో దేవుడి దగ్గర మాట్లాడడానికి 10 ఆజ్ఞల కోసం వెళ్ళినప్పుడు ఆయన ఏమైపోయాడో మాకు తెలియదు, మా కోసం దూడ చేయమని చెప్పి చేయించుకొని తినటం, తాగటం, డ్యాన్స్ వేయటం చేశారు కదా. మరి ఎంత కోపం వచ్చి ఆ రోజు మోషే గారికి అవి విరగొట్టేశారు. మరి ఎంత ఆయన ఎంత భరించాడంటే 6 లక్షల మందిని, వాళ్ళకి వచ్చిన ప్రాబ్లమ్స్ అని పొద్దుటి నుంచి సాయంత్రం వరకు కూర్చొని వాళ్ళకి అన్ని తీర్పులు చెప్పటము, ఇలా చాలా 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 కష్టాలు పడ్డాడండి. అందుకే దేవుడు చెప్తున్నాడు, మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. యెహోవా మీరు ముగ్గురు ప్రత్యక్షపు గుడారమునకు రండని హఠాత్తుగా మోషే, అహరోను, మిర్యాములకు ఆజ్ఞ ఇచ్చిండు. వీళ్ళు ఎప్పుడైతే మోషే మీద గొణుగుతున్నారో, యెహోవా అతనికి మోషే అంటే చాలా ఇష్టం కదా. మరి గొణిగినప్పుడు ఆయన నచ్చలేదంట. వాళ్ళ ముగ్గురిని, ఎవరెవరిని, మోషేని, అహరోను, మిర్యాముల్ని నా ప్రత్యక్ష గుడార వద్దకు రండి అని చెప్పాడంట. ఆ ముగ్గురు రాగా యెహోవా మేఘస్తంభంలో దిగి ప్రత్యక్ష గుడారం మీద నిలిచి అహరోను మిర్యామును పిలిపించెను. మరి వాళ్ళు లోపలికి రాగానే దేవుడిది ఎలా వచ్చంటే మేఘస్తంభంలో దిగేసి ఆ ద్వారం దగ్గర నుంచి వాళ్ళిద్దరిని ఎవరెవరిని, అహరోన్ని మిరియాన్ని మాత్రమే లోపలికి రమ్మన్నంట. వారిద్దరూ రాగా ఆయన, నా మాటలు వినుడి, మీలో ప్రవక్త యుండిన ఎడల యెహోవాను నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడును. నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. నేను గూఢభావంతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడును. ఏం చెప్తున్నా అంటే అందరిలాగా కాదు మోషే, ఇల్లంతట్లో నమ్మకమైన వాడు. నేను అప్పగించిన పని ఎంతో నమ్మకంగా చేసేవాడు. నేను అతనితో ముఖాముఖిగా మాట్లాడతాను, గూఢభావంతో కాదు అని చెప్తున్నా అంట. ఇండైరెక్ట్గా మాట్లాడటం కాదు, నేను డైరెక్ట్గా మాట్లాడతాను మోషేతో అని చెప్తున్నా అంట. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును, కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధంగా మాట్లాడటకు మీరేలా భయపడలేదు. చూసారా, దేవుని సేవకులని మనము విమర్శించకూడదు, వాళ్ళకు విరోధంగా మాట్లాడకూడదు. దేవుడు ఏమంటున్నాడు, నా సేవకుడైన మోషేకు విరోధంగా మాట్లాడటకు మీరేలా భయపడలేదు. చాలామంది దైవ సేవకులు వీళ్ళు ఇలా చేస్తున్నారు, వాళ్ళు అలా చేస్తున్నారు, వీళ్ళు ఇలా చేస్తున్నారు, మనకు అనవసరం అండి. ముందు దేవుడు ఏం చెప్పాడు, నీ కంట్లో దూలం పెట్టుకొని ఎదురు కంట్లో నలుసును చూడొద్దన్నాడు. మన కంట్లో దూలాలు ఉన్నాయి, ముందు అవి చూసుకుందాం మనం. చాలామంది దైవ సేవకుల్ని విమర్శిస్తూ ఉంటారు, అది దేవుడు చూసుకుంటాడు వాళ్ళ గురించి, మనకెందుకు? నీ ఆజ్ఞలు నువ్వు పాటించు, దేవుడు నీకేం చెప్పాడో అది నువ్వు చెయ్యి, అంతేగాని ఆ దైవజనుడు ఇట్లా, ఈ దైవజనుడు ఇట్లా, ఆయన ఇలా చేశాడు, ఆయన ఇంత సంపాదించుకున్నాడు, దేవుడు చూస్తాడండి, చూస్తాడు, దేవుడు చూస్తాడు, చక్కగా తను చూసుకుంటాడు. దేవుడికి నచ్చినప్పుడు దేవుడు ఇచ్చే శిక్షను కూడా మనం యూట్యూబ్లో కొంతమంది గురించి విన్నాం కూడా, తెలుసు మనకి అన్నీ. కానీ ఈ విమర్శించే బుద్ధి అనేది మనకి పోవట్లేదు, దాన్ని తగ్గించుకోవాలి. దేవుడు అంటున్నాడు, మీరేలా భయపడలేదు విమర్శించడానికి, దేవుని సేవకులను యాజకులను విమర్శించడానికి భయపడమంటున్నాడు. నోటిని అదుపులో పెట్టుకోవాలి మనం. దైవ సేవకులు ఉన్నారు కదా, వాళ్ళు ఇలా చేసుకుంటున్నారు, అలా చేస్తున్నారు, ఇంత సంపాదించారు, అంత సంపాదించారు. వాళ్ళు చేసే కష్టం మీకు తెలుసా అండి? ఒక్కొక్క వాళ్ళు కూటాలు పెట్టాలంటే ఎంత ఖర్చు అవుతుందో తెలుసా మీకు? ఇస్తారు, ఇచ్చింది ఎంతవరకు వస్తుందో వాళ్ళకి. వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ టెన్షన్స్ వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు ఎక్కడెక్కడికో పోయి వాళ్ళు పొద్దున్న నుంచి సువార్త చెప్పుకుంటారు, మీటింగ్స్కి అటెండ్ అవుతుంటారు. మరి అవన్నీ మనం చేస్తామా? చక్కగా ఉద్యోగాలు చేసుకుంటాం, ఇంట్లోకి వస్తాం, నెలకు వచ్చేటప్పుడు సంపాదించుకుంటున్నాం మనం. వాళ్ళని విమర్శించకూడదు మనం. వాళ్ళు పడ్డే కష్టం వాళ్ళు పడుతూ ఉన్నారు, వాళ్ళు దేవుని సేవకులు. దేవుడు అంటున్నాడు, నాకు విరోధంగా మాట్లాడక మీరు ఎందుకు భయపడలేదు? యెహోవా కోపము వారి మీద రగులుకొనగా ఆయన వెళ్ళిపోయెను, మేఘమును ఆ ప్రత్యక్ష గుడారం మీద నుండి ఎత్తబడెను. అప్పుడు మిర్యాము హిమం వంటి తెల్లని కుష్టుగలదాయెను. అహరోను మిర్యాము వైపు చూచినప్పుడు ఆమె కుష్టుగలదిగా కనపడెను. మరి దేవుని కోపం రగులుకొన్నప్పుడు ఆ మిరియాంకి ఏమైందంట? కుష్ఠరోగంగా వచ్చిందంట. అహరోను, అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, పాపులమైన మేము చేసిన ఈ పాపమును మా మీద మోపవద్దు. తన తల్లి గర్భంలో ఉండి పుట్టినప్పటికే సగం మాంసం క్షీణించిన శిశువు శవము వలె ఆమెను ఉండనీయకుమని మోషేతో చెప్పగా చూసినప్పుడు వాళ్ళు అహరోను చూసినప్పుడు ఆమె పూర్తిగా కుష్టుగలదైపోయి ఎట్లా ఉందంట, సగం మాంసం క్షీణించిన శిశువు వలె ఉందంట. మొత్తం కుష్ఠరోగం వచ్చి తెల్లగా వచ్చినప్పుడు మోషే అహరోన్లు ఏమంటున్నారంటే మోషేతో చెప్తున్నా అంట, అది చూడు ఎలా ఉందో, అలా ఉండనీ బాకు అని చెప్పినప్పుడు మోషే ఎలుగెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టును. వెంటనే మోషే గారు, తండ్రి తన్ని బాగు చేయమయ్యా అని చెప్పి మొరపెట్టుకున్నా అంట. అప్పుడు యెహోవా మోషేతో, ఆమె తండ్రి ఆమె ముఖం మీద ఉమ్మి వేసిన యెడల ఆమె 7 దినములు సిగ్గుపడును కదా, ఆమె పాళెం వెలుపల 7 దినములు ప్రత్యేకంగా ఉండవలెను, తరువాత ఆమె చేర్చుకునవలెను. కాబట్టి మిర్యాము 7 దినములు పాళెం మీద వెలుపలనే గడిపెను. మిర్యాము మరల చేర్చబడే వరకు జనులు ముందుకు సాగలేరు. దేవుడు ఏం చెప్తున్నా అంటే, ఆమె పాళెం వెలుపల 7 రోజులు పెట్టేసేయండి, తర్వాత ఆమె బాగైన తర్వాత ఆమెను చేర్చుకొని ఇంకక్కడి నుంచి మీరు బయలుదేరి వెళ్ళండి అని యెహోవా దేవుడు మోషే గారికి సెలవిచ్చారంట. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును కాక. ఆమెన్.